హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel SAIPRIYA VIJAY VLOGS. ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే పాలకూర పప్పు అయితే చేసేసాను. మా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. లంచ్ కోసమని పాలకూర పప్పు చేసేసాను. నాకైతే అంత పప్పు తినబుద్ధి అయితే లేదు. బెండకాయ వేపుడు నేను చేసుకుందామంటే నాకైతే స్మెల్ పడతలేదని ఆల్రెడీ చెప్పేసాను కదా. మొన్న సంక్రాంతి పిండి వంటల్లో కూడా మా ఆయన నాకు హెల్ప్ చేశాడనమాట. మా ఆయన అయితే బెండకాయ వేపుడు అయితే చేసి ఇమ్మంటున్నాను. మా ఆయన అయితే చేస్తా అని బెండకాయలు అయితే కట్ చేసుకున్నారు. హాయ్ చెప్పు నువ్వు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పావు. ఇలా అయితే అన్నం తినేశారు. నేను ఒక్కదాన్నే పనులన్నీ అయితే పూర్తయిపోయాయి. మొత్తం పనులు అయితే పూర్తి చేసేసాను. ఇక అన్నం అయితే తినేది ఉందన్నమాట. మా ఆయన్ని చేసి ఇమ్మంటే సరే చేసి ఇస్తా అని మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాడు. బెండకాయలు అయితే ఇదిగోండి ఫ్రెండ్స్ కట్ చేసి పెట్టుకున్నాడు. ఇక మొత్తం నేను చేసి ఇమ్మనేసరికి రోజు ఆయిల్ ఫుడ్డేనా అన్నాడు. బట్ ఇక నేను పాలకూర పప్పు అయితే తినను అనేసరికి ఇక చేస్తా అన్నారు. నాకైతే అంత తోటకూర పాలకూర అయితే తినబుద్ధి అయితే లేదు. కానీ మా ఆయన ఏమంటున్నాడు అంటే బ్లడ్ తక్కువ ఉంది కదా అదే తినాలా అని నిన్న నైట్ తోటకూర వండిపించిండు. ఈరోజు అయితే పాలకూర పప్పు అయినా తినబుద్ధి అవుతుందని పప్పు చేస్తే ఆ స్మెల్లే ఎట్లనో వస్తుంది. మా వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి ఒక చిన్న లైక్, ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. మీ ఒక చిన్న లైక్, మీ ఒక చిన్న కామెంట్ అయితే మాకు ఒక బూస్టర్ లాగా పనికొస్తుంది అనమాట. మా ఆయన ఏం చేస్తున్నాడో చూపెడతానండి మీకు. చిన్న ఇటు చూడు, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
నువ్వు కనబడతలేవు డ్యాన్స్ చేసిన.
ఎవరు
కృతిక ఆగు చూపెడతా. జుట్టు పెట్టిన కృతిక పాప. ఇవి మొన్న వచ్చిన రేషన్ బియ్యం, పాత రేషన్ బియ్యమే అయిపోలేదని ఇవైతే ఓపెన్ చేయలేదు. మొన్న వచ్చినవి అయితే ఇంకా బాగున్నాయట, ఇంకా ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేసిన రోజు అయితే మీకు చూపెడతా. మా ఆయన అయితే నిన్న ఇవి తీసుకొచ్చిండు. పాలకూర 2 కట్టలు ఉంచిన మళ్ళా. అయ్యో ఈ క్యాలీఫ్లవర్ అయితే ఆ స్కూల్లో వంట చేస్తుంది కదా ఆమె 2-3 ఇచ్చిందనమాట. మంచి మంచిగా చూసి పాపం. ఈమె చూడండి గ్రేప్స్ చూపెడుతుంది. బోళ్ళన్నీ సర్దేసిన. వామ కూడా ఈ వామ
పాపం మా ఆవిడకైతే వాంతులు. సో వాంతుల వల్ల అయితే నాకు ఈ ఏంటంటే పని పడ్డది.
అదే
మొన్న మా ఆవిడైతే అట్టే కళ్ళు తిరిగి పడిపోయింది. నిన్నటి నుంచి అట్లా అవుతుంది. ఆ పౌడర్ తాగినందుకు ఏమో నాకు అర్థమవుతలేదు, ఇక భయం అవుతుంది.
2 మొన్న అట్టిగానే పడిపోయినా అనమాట. మా ఆయన అయితే చాలా భయపడ్డాడు. పిల్లలు అయితే బాగా ఏడ్చిండ్రట. నాకైతే అంత సోయి లేదనమాట. ఏడ్చిండ్రా ఇల్లు తీసియాలనా?
చెప్పిన ఐడిషన్ లేదు నువ్వు ఇలా
ఏడ్చినావా? ఇక మా ఆయన అయితే నన్ను ఒక్కదాన్ని నమ్మకుండా ఇళ్ళని ఎంట పెట్టుకొని ఉంటాడు.
లేకపోతే ఆ కుప్పలో పడేది ఫ్రెండ్స్ అట్లా అట్టుగానే పోయి, అందుకని భయం అవుతుంది ఆమె. అందుకోసమే
చప్రాల పోయి పడ్డాట.
వీళ్ళను వాళ్ళతోటే ఉంచుతాను, ఆమెతోటే ఉంచుతాను. ఇక మావిడితోటే కృతిక పాపం, లేకపోతే చైత్ర వస్తే చైత్ర అని.
చైత్ర అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఈమె అయితే ఎప్పుడెప్పుడు ఉరుకుతుందని నాకన్నా మాత్రం ఈమెకే ఉన్నది. ఇవన్నీ కలిపేస్తారు. సండే రోజు కదా నేను పడింది,
ఉండే రోజు
అట్టిగానే కళ్ళు తిరిగినట్టు అయిపోయినాయి. మళ్ళీ ఇక్కడ దెబ్బ తాకలే, అదే మంచిగా అయింది దేవుడి దయ వల్ల అయితే. మా ఆయన
మావిడ కొంచెం స్పెషల్ అయితే పప్పు.
పప్పు సగానికి సగం అయిపోయింది, నాకే సొర్రుతలేదు. వీళ్ళకి అందరికి పాలకూర పప్పు అయిపోయింది, మంచిగా ఉంది, టేస్ట్ అయితే మంచిగా ఉందని చెప్పిండ్రు. చింతచారు కూడా చేసిన తింటా అని, కానీ నా మనసు అయితే ఒప్పుకోలేదు. మా ఆయన ఏదో ఒకటి చేపించి తినాలా అని నా మనసు అనుకున్నది. కొంచెం వామేయో అది వెయ్యకు చిన్న, మళ్ళీ అది వేస్తున్నావా?
ఇది
పకోడీ చేస్తావా?
నేను చేసుకుంటున్నాను, తిన్నాను.
ఎందుకు తిన అట్లా చేస్తే తింటా, ఫ్రైలు గట్రా అట్లాంటివి చేస్తే తింటా. పప్పులు కూరలు అంటే ఆ పాట పోతలేదు మనసులో నుంచి.
అదే
చూపెడతాను, నీకే చూపెట్టాను పెద్దిరెడ్డి. నూనె బాగా హీట్ అవుతాను, తక్కువ చేయి, ఇటు చేయి, ఆ కాడ ఇటు చేయి చిన్న.
ఏం కావాలి చేసుకుంటా.
ఆ రోజే నా గడబడికి ఇట్లా పడిపోయింది అనమాట. పాలకూర కూడా మా ఆయన ఏమో చేస్తాడు. ఇక నేను మంచిగా తిని టాబ్లెట్లు వేసుకొని రెస్ట్ తీసుకొని మొత్తం పని అయితే అయిపోయింది. బట్టలు ఉతికేసిన ఇవన్నీ.
షాప్లో అయితే గిరాకీ వచ్చింది, టచ్ చేసిన అనమాట. మా కృతిక పాప అయితే అస్సలు ఇంటలేదు, ముఖం అంతా పిక్కపోయినట్టు అయిపోయింది. ఆ పౌడర్ వల్లనో ఏమో నాకైతే అర్థం కాలేదు. పౌడర్కి అయితే ఏం కాదనుకుంటా, టైంకి తినక అట్లా అయిందేమో అనిపిస్తుంది. బీపీ చెకప్ అయితే ఇక్కడ వెళ్ళి చేపించుకుందాం అనుకుంటున్నా. మా ఆయన అయితే చేస్తాను. చూడు చిన్న ఇటు ఏం కావాలి నీకు అని ఎత్తుకోను నిన్ను.
ఎవరు?
అయ్యో నేను జుట్టు చూపెడతాను చూసిన. మా ఆయన అయితే ప్రిపేర్. ఎంతసేపు పడుతుంది చిన్న?
15 నిమిషం.
10-20 నిమిషాలు. మొత్తం అయిపోయినాకనే తింటా. మొత్తం అయిపోయినాకనే తింటా.
ఏమన్నా చూసుకుంటే వస్తుంది.
నాకు చూపెట్టు నాకు చూపెట్టు అంటాను ఇక్కడ. ఎందుకు తిన్నా ఎత్తుకుంటావు? ఆగో
చూడు.
ఎక్కడ ఎత్తుకో.
కనపడ్డా? చూడు.
నల్లబడిపోయింది కదా ముఖం నాది,
ఎక్కువ పోయింది.
పిక్కపోయింది మొత్తం.
జరుగు.
ఎట్లా పడ్డానో కూడా నాకు తెలియదు. నిన్న కూడా తిప్పినట్లు అయిపోయింది అనమాట.
పడుకోబెట్టు.
మా ఆయన నేను షాప్లో ఉండే, షాప్లోకి వెళ్ళి లోపలికి వచ్చిన ఎందుకు అని ఇక కూర్చున్న అయితే చైర్ మొత్తం తిప్పినట్టు అయిపోయింది అనమాట. ఇక మంచాల పండుకుంటే మంచం మొత్తం తిప్పినట్టు అయిపోయింది. మా ఆయన ఇక జెండు బామ్ రాసేసి కొద్దిసేపు పడుకోబెట్టేసరికి క్లియర్ అయిపోయింది అనమాట.
పడుకోబెట్టిన.
కృతిక పాప అయితే బాగా ఏడ్చిందట ఆ రోజు. నాకైతే అసలు గుర్తే లేదు, ఏం జరిగిందో కూడా తెలియదు.
ఇలా చూడిపో, దుకాణం చూడిపో.
ఒక వాయి అయితే తీసేసిండు, మళ్ళీ ఇంకో వాయి అతను చేతి పెడతాంది దొంగ. అయిపోయినాయా బెండకాయ వేపుడు
తిన్నావా ఆల్రెడీ?
ఏమాట?
ఏ చూపిస్తాను
పిండి తీసుకొచ్చిందా లేదా?
తీసుకొచ్చి.
కొంచెం ఆయిల్లో పప్పుతోటి మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి, ట్రై చేయకపోతే ఖచ్చితంగా కామెంట్ ట్రై చేయండి. మా ఆయన చేయమన్నా కొన్నే చేస్తాడు, ఎందుకంటే ఇక ఇవే తినుకుంటూ ఉంటుంది ఆయిల్ ఫుడ్ అని కొన్నే చేస్తున్నారు. టేస్ట్ ఎలా ఉందో చెప్పు. ఇస్తా పట్టు, నీకే ఫస్ట్ ఇస్తా పట్టు తిను. నాకు ఈయన తర్వాత డాడీ తీస్తాడు నీది. తింటావు చిన్న, తినబెట్టాలా?
సూపర్ ఉంది టేస్ట్ అయితే. రోజు ఇట్లాంటివి చేసి ఉంటే తినచ్చు మంచిగా, కానీ ఆయిల్ ఫుడ్ రోజు తినలేము కదా. పకోడీనా పాలకూరదేమి. చాలు ఫ్రెండ్స్, ఇక అన్నంతో తింటుంటే ఇట్లానే తినేస్తూ ఉంటా. పాలకూర పకోడీ అయితే చేస్తున్నాను కదా, స్మెల్ వస్తుంది. నేనైతే బయటికి వెళ్ళిపోతున్నా. ఇక తర్వాత మొత్తం అయిపోయినాక చెప్పు చిన్న. చూడండి, వేడి వేడి పాలకూర బజ్జీలు బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇగో తిను, ఏది నీ ఇష్టం వచ్చింది తిను. బా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి రెండు. ఇంకా అసలు పాలకూర నాకు అసలు తినాలనిపిస్తలేదు. పాలకూర కానీ తోటకూర కానీ మెంతి కూర అయితే నేను ఈ వింటర్ వస్తుంది చలికాలంలో చాలా తినేదాన్ని. అది కూడా బాగా స్మెల్ వచ్చి తినబుద్ధి అయితే లేదనమాట. పాలకూర అయితే సూపర్ ఉన్నాయి. ఇన్ని తినేది అనుకుంటారేమో, ఇన్ని అయితే తినను, కొన్నే తింటాను. చిన్న పాపకి బాక్స్లో, పెద్ద పాపకి బాక్స్లో తీసి పెడతారనమాట. నాకైతే ఈ విషయంలో నేను చాలా అదృష్టవంతురాలిని. ఎందుకంటే నేనేం అడిగినా మా ఆయన కాదనకుండా చేసి పెడతాడనమాట. కన్సీవ్ ఉన్నా అని కాదు, నేను ఇలా ఎలా ఉన్నా కానీ చేసి పెడతారనమాట. కొందరికి ఆ అదృష్టం ఉండదు, చాలామందికి. కొందరు ఏమంటే ఏమనుకుంటారంటే నువ్వే కంటున్నావా పిల్లల్ని, వేరే వాళ్ళు కంటలేదా, గొంతెమ్మ కోరికలు కోరుతావు అలా అని అంటారు. కానీ మా ఆయన పాపం ఏది తినాలనిపించినా నన్ను అడుగు, నేను చేసి ఇస్తా అని అంటారనమాట. ఇలా ఎక్కువ తినకూడదు ఆయిల్ ఫుడ్ అని చెప్తారు. కానీ నేను అడిగేసరికి పాపం అన్నం తింటుంది కదా కొంచెమైనా దాంతో ఎక్కువ తింటుందని చేసి ఇచ్చేసిండు. విషయంలో అయితే నేను చాలా చాలా అదృష్టవంతురాలిని. ఇలాంటి భర్త దొరకడం కూడా నాకు చాలా అదృష్టం. మీరు అనుకోకండి చాలా మోస్తున్నావులే, మేము కూడా చూసాంలే అనుకోకండి. చాలామందికి అనుకుంటారు ఇట్లా నాకు కూడా చేసి ఉంటే చేసిస్తే చెప్పు బాగుండేది అని. నాకైతే మా ఆయన అయితే ఇవి చేసి ఇచ్చిండు. నేను అడగగానే ఇదంటే ఇది కాదు, చాలా అంటే చాలా చేసిస్తారు, ఏమంటే అది చేసిస్తారనమాట. నేనైతే నాన్ వెజ్ ఎక్కువ తింటలేను, ఎగ్ అయితే అస్సలే పడతలేదు. పాప మా ఆయన అయితే మా కోళ్ళు కూడా గుడ్లు పెడుతున్నాయి, అవి ఫ్రై చేసి ఇస్తా తింటావా మరి అని అట్లా కూడా అడిగిండు. నాకైతే ఎక్కువ మాట్లాడితే దమ్మస్తుంది, ఎందుకంటే కొంచెం నీరసంగా ఉండి కూడా దమ్మస్తుంది. ఈ విషయంలో అయితే నేను చాలా అదృష్టవంతురాలి. ఆల్రెడీ మీకు చెప్పాను కదా.
చాలు చాలు.
మా ఆయన చూసిండ్రా ఏమొచ్చి తినే, ఇవి బాగున్నాయి చిన్న, వీటి తినబెడతా పట్టు, తినవు తర్వాత ఎట్లా నీకు ఇవన్నీ నేనే తినేస్తా.
మంచిగా నచ్చింది. అది తిన. ఏంటంటే బరాబర్ అవుతుంది.
తిన, ఇవన్నీ తింటే కడుపు నొప్పి లేచి మోషన్స్ అయితే.
అరే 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 అడ్డు పెట్టు, అద్దు పెట్టేసి పెట్టే అన్నంతో తిను.
మెల్లగా అన్నం తోటి తిను.
అద్దు అట్లా తినండి.
ఎక్కువ తిన్నా డైజెషన్ అవుతలేదనమాట. మేడంని అడిగితే తక్కువ తక్కువ తినాలా, ఎక్కువ టైం తినాలా, అన్నం కూడా అయినా ఏదైనా సరే అని చెప్పిందనమాట. పాలకూర అయితే ఈరోజు ఇష్టంగా తినాలనిపిస్తుంది వాటిని చూసి, లేకుంటే ఆకుకూరలు చూస్తేనే ఎట్లా అనిపిస్తుంది. మా ఆయన నా కోసం అటు చిన్న తోటలాగా చేసిండు, మెంతి గింత వేసిండు, కానీ నాకైతే అస్సలు తినబుద్ధి అయితే లేదు. అన్నం తింటా ఇక దా. అన్నం తినడానికి కూర్చున్నా, అయిపోయింది మొత్తం స్మెల్ పోయినాకనే ఇటు వచ్చేసిన అనమాట. ఇదిగోండి
ఇట్లా తినేస్తాను నీళ్ళు అన్నంతో తింటారు. ఇలా
అన్నంతో కలుపుకొని ఉంచిన, ఇవి తీసి ఉంచిన పాలకూర ఆమె మంచిగా తింటుంది.
చేతిలో తీసి ఉంచినా బెండకాయ వద్దు.
ఈమె ఇప్పుడు అన్నం తినడానికి కాదు, ఆల్రెడీ 2 టైమ్స్ తినింది. మా ఆయనతో తినింది, చేట పాపతో తినింది,
ఇది చూడండి ఎట్లా చేస్తాను తిను.
మొత్తం వాటి కోసమే
జుట్టు ఎందుకు అట్లా చేసినావు?
తీసేసింది.
వస్తున్నా వస్తున్నా.
టేస్ట్ అయితే సూపర్ బాగుంది. పప్పుతోటి అయితే అసలు తినకపోయేదాన్ని.